హలో బో, ప్రేమ్ గాడు ఫోన్ చేసిండు. హలో.
అన్నా మోజెస్ అన్నా.
చెప్పురా ప్రేమ్.
అన్నా అదే ఇందాకలా ఫోన్ చేసిన అన్నా,
అదేరా, నేను అందుకనే చేసిన ఇప్పుడు ఫోను.
నీతో కొంచెం మాట్లాడాలి, పనుంది.
చెప్పురా ప్రేమ్.
అదే బిజినెస్ పర్పస్ స్టార్ట్ చేయాలన్నా.
లేదు చెప్పురా నాకు, ఆడికి వస్తా.
అన్నా ఇక్కడ 4 లైట్స్ సిగ్నల్ రోడ్డు ఉంది కదా, అక్కడి నుంచి కొంచెం కొండ ప్రాంతం ఉంటుంది తెలుసు కదా, జస్ట్ 2 కిలోమీటర్లు ఉంటుంది.
తెలుసు తెలుసు. ఓకే ఓకే, సరే సరే సరే, వస్తారా ప్రేమ్?
ఆడికి రాన్న, కొంచెం పనుంది. ఓకే అన్న.
ఓకే ఓకే మళ్ళీ.
అన్నా ఎంతసేపు అన్నా వచ్చేది? ఫోన్ చేసి సేపు అయిందన్నా.
అరే కొంచెం ట్రాఫిక్ అన్నీ చూసుకొని రావద్దా?
అవన్నీ తర్వాత కథ, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, చాలా అర్జెంటు. ఎంత ఇంపార్టెంట్ అంటే అంత ఇంపార్టెంట్.
చెప్పు ఉదయ్.
ఈ విషయము వేరే వాళ్ళతో డిస్కస్ చేయాలనుకున్నా, కానీ నువ్వేంటంటే సన్నిహితుడివి, హృదయానికి దగ్గర ఉండేవాడి కాబట్టి నువ్వైతే నాకు పార్ట్నర్గా బాగుంటుందని అనిపించింది కాబట్టి అర్థమవుతుందా?
చేద్దాం ఉదయ్. ఓకే.
మరి ఆ సెటప్ కాడికి వస్తే నీకు ఏంది విషయం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా.
చెప్పు, పోదాంపా.
ఒక్కసారి ఆ సెటప్ కాడికి రా, పోదాం. ఈయన దగ్గరే రా, నడుచుకుంటూ పోదాం రా.
పా.
ఇదన్నా, ఇదొక ఫారము, ఇదొక ఫారము, అదొక ఫారం అన్న.
అదొకటా?
యాక్చువల్గా అన్నా మోజేస్ అన్న, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడనే ఆడ మనకేం జరుగుతుందంటే గ్రానైట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ గ్రానైట్ కన్స్ట్రక్షన్ కూడా రేపు మనకు లాభంగా వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు ఇది గ్రానైట్ కూడా జరుగుతుందా? అది గ్రానైట్ జరుగుతుందా?
అంటే మోజేస్ అన్న, ఆ కొక్లైన్ కానీ అక్కడ ఉన్నటువంటి రాళ్ళు స్టోన్స్ మొత్తము ఆల్రెడీ సెటప్ కోసమే పిలిపించుకున్నారు. అయితే ఇక్కడికి నేను పిలిపించడానికి కారణం ఏంటంటే ఇప్పుడు చెప్తా. విషయం ఏంటంటే ఈ రెండు ఫారాలు యాక్చువల్గా నా ఫ్రెండే, నా ఫ్రెండ్ ఎనోస్తున్నాడు. యాక్చువల్గా ఏం జరిగిందంటే మనోడికి ఒక అర్జెంటు పని మీద అమెరికా పోతున్నాడు. అయితే ఆ తర్వాత ఎప్పుడో చూడో కూడా తెలియదు, అందుకోసమనే ఈ రెండు అప్పచెప్పిపోయిండు. చెప్పేది అర్థమవుతుందా? అప్పచెప్పిండంటే ఇంకొక మాట ఏంటంటే లూజుకు తీసుకోవడానికి.
అదేలే.
అదే నువ్వు ఒక ఫారం లూజుకు తీసుకుంటే నేను ఒక ఫారం లూజుకు తీసుకుంటా.
ఓకే ఓకే.
అతను వచ్చేలోపు మనం పని చేసుకుని బిజినెస్ చేసుకున్నట్టయితే ఇచ్చే డబ్బు సంపాదించు, బిజినెస్ చేయొచ్చు అని నా ఆలోచన.
ఓకే ఉదయ్, చేద్దాం.
అర్థమవుతుందా? అర్థమవుతుందా?
చేద్దాం.
అది నువ్వు కొంచెం లోపలికి వస్తే నీకు ఇంతకుముందు ఇప్పుడైతే ఏం లేవు కోళ్ళు, మళ్ళీ ఉన్న విషయం చెప్తున్నా, ప్రస్తుతానికైతే కోళ్ళు ఏం లేవు. నీకు లోపలికి వస్తే ఆ ప్రాసెస్ అంతా చూపిస్తా.
పారా.
తొందరగా.
రా అన్న లోపలికి రా.
రేయ్ ఎంత పెద్ద కోళ్ళ ఫారం రా. చాలా thanks రా. అసలు ఇటువంటి ఫారం నీ ఫ్రెండ్ ఇవ్వటం మనకు చాలా అదృష్టం రా. మనం చాలా లాభాలు వస్తాయి రా దీంట్లో. నమ్మకంగా అయినా చేసుకుంటే ఇద్దరము రెండు కదరా ఉండేది కోళ్ళ ఫారం.
నమ్మకం ఏం లేదన్నా, వాడు అమెరికా పోయిండు, వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. అప్పుడు లోపు మనం చేసుకోవడమే.
సరేరా, ఓ చేసుకోవటం కదరా.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్తా చూడు, ఒకవేళ వాడు వచ్చే లోప సరే ఎప్పుడన్నా రాని, మనం కనుక ఆదాయం డబుల్ చేసుకున్నాం అనుకో, మనమే కొనుక్కుందాం, చెరో ఒకటి కొనుక్కుందాం.
కొనుక్కుందాం. ఓకే.
ఇప్పుడంటే లూజుకు తీసుకున్నాం, వాడు వచ్చిన తర్వాత అప్పుడు మనకున్న ఆదాయాన్ని బట్టి కొనుక్కుందాం. ఇది చూడన్నా మోజేస్ అన్న, ఇది చూడు
అరే దాన బాగుందిరా. బా దాన సూపర్ దానరా.
అన్నా.
అబ్బా కోళ్ళు దానరా ఇది.
అన్నా ఇంకొక విషయం ఏంటంటే, చూసినావు కదా ఈ ధాన్యం ఆల్రెడీ.
చెప్పురా.
ఈ ధాన్యము యాక్చువల్గా అయితే మనం బయట నుంచి తెచ్చుకోవాలా, కానీ మనోడు దరిదాపు 90 బస్తాలు వేసిపోయిండు.
బా మనకు
అర్థమవుతుందా చెప్పేది? ఈ 90 బస్తాలకు వాడు రూపాయి కూడా మనల్ని అడగలే.
బా
ఎందుకంటే వాళ్ళు లేకుంటే ఎట్టా వేస్ట్ అవుతాయి కదా, ఇన్సెక్టిసైడ్ పెస్టిసైడ్స్ అన్నీ పడతాయి, అందుకోసమే మనకి ఇచ్చిపోయిండు. అసలు ఇది బెస్ట్ బెనిఫిట్ ఆదాయం.
ఇది మనకు సగం ఆదాయం రా.
నేను అందుకే చెప్పేది, మనం దానికి ఫీడింగ్ చేయడానికి పెట్టాలి కదా గింజలు.
ఖచ్చితంగా పెట్టాలి, ఉండయి
అయ్యో ఉండయి 90 బస్తాలు ఎన్ని అన్నా, ఎన్ని రోజులు వస్తాయి అనుకుంటున్నావు?
అస్సలు ఏంది.
నేను ఇంకోటి తెలుసా, వీటికి మళ్ళా ఇటుగా చెప్తా, అడ్వాన్స్డ్ సిస్టమ్ ఉందన్న. అర్థమైందా? ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూస్తావా? అడ్వాన్స్ సిస్టమ్ ఏంటంటే, సాధారణంగా మనం వచ్చి గింజలు వేయాల్సిన పని ఉంటుంది, కానీ ఇక్కడ చూడు ఈ సిస్టమ్ ఏంటంటే, మనం ఇక్కడ గింజలు వేసిపోయినామంటే అవి కోళ్ళు వాడంతా అదే వచ్చి తినిపోతాయి అన్న.
ఓకే.
ఇంకోటి ఏం తెలుసా, ఒకసారి ఇడికిరా అన్నా మోజేస్ అన్న. ఇంకో విషయం, ఇది కూలింగ్ పీరియడ్. కోళ్ళకి కానీ ఏదైనా కానీ జబ్బు కానీ ఏదైనా రాని ఆ పీరియడ్ కోసం, కూలింగ్ పీరియడ్ బాగా కోసం చూడు మొత్తం పరికరాలన్నీ కూడా ఇన్నే ఉన్నాయి అన్న.
అన్నీ బాగానే ఉన్నాయిరా.
అసలు వీటికి కూడా మనం రూపాయి కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
లేదు లేదు చాలా బాగుందిరా.
అర్థమవుతుందా అన్న? ఆ పారం ఇంకోటి రెండోది, అర్థమవుతుందా?
అదే అదేలే.
నువ్వు అదైనా తీసుకో, నేను అదైనా తీసుకుంటా, అది నీ ఇష్టం, నీకు ఓకేనా? ఓకేనా?
సర్లే ఉదయ్, అది నేను తీసుకుంటా.
అర్థమవుతుందా? ఇంకో విషయం ఏం తెలుసా, ఆల్రెడీ వానికి నేను దీనికి ఈ లూజ్ తీసుకునే దానికి, మిగతా అన్ని మనకు ఫ్రీ, లూజ్ తీసుకునే దానికి ఆల్రెడీ హాఫ్ పేమెంట్ ఇచ్చేసిన. అర్థమవుతుందా? నీ సగం నా సగం ఇచ్చినా, నీ కాడ ఉన్నప్పుడు నాకు మళ్ళీ రిటర్న్ ఇచ్చుకో.
ఇస్తాలే ఉదయ్.
చెప్పేది అర్థమవుతుందా? మరి రేపు నుంచే స్టార్ట్ చేద్దాం వర్క్స్ అన్ని, ఓకేనా?
చేద్దాంలే రేపు నుంచి. సరే నేను అది తీసుకుంటా.
కోళ్ళు రేపు నుంచి వస్తాయి, వాటి ప్రిపరేషన్ మొత్తం అన్ని జాగ్రత్త చూసుకుందాం.
సరే ఇది నువ్వు తీసుకో, అది నేను తీసుకుంటా.
సరే పా, సరే పా,
ఓకే సర్లే ఉదయ్.
సరే అన్న, సాయంత్రం కలుస్తా అయితే.
Okay okay.
సరే.
అన్నా అన్నా ఏం చేస్తున్నాడు? ఓ అన్నా, నువ్వు నీ అన్నేంది కోళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాడు? ఏం భక్తి నేడని చూడలే. మళ్ళీ వస్తా. ఏంది అన్న ఇంతసేపు అయినా రాలే?
హాయ్ ఉదయ్.
అన్నా అన్నా తొందరగా రా అన్నా, ఎంతసేపు అన్నా?
లేదు ఉదయ్, లోపల ప్రార్థన చేసుకుంటున్నాను, నువ్వు వచ్చినావు. ఏంది
అన్నా ఒక విషయం చెప్పేది నేను, ఈ ప్రార్థనలు ఈ గీర్తనలు అనేటివి నేను నమ్మనన్నా, అర్థమవుతుందా?
చెప్పు ఉదయ్.
నీ భక్తి ఏదైనా ఉంటే బయట చేసుకో, నాకు ఇటాటివన్నీ పడదు. బిజినెస్లో లక్షలు పెట్టి బిజినెస్లో చేరినాం, నువ్వు నమ్మకస్తుడు కాబట్టి పిలిచినా, నువ్వు ఇట ప్రార్థనలు కీర్తనలు భక్తులు నేను చేసుకుంటున్నానంటే నా కాడ చెల్లవన్నా, అర్థమవుతుందా? అది
ఇప్పుడు ఏం జరిగింది ఉదయ్? ఏం కోళ్ళు బాగానే ఉన్నాయి, వ్యాపారం బాగానే ఉంది, గుమస్తాలు బాగానే చేస్తున్నారు, నష్టం ఏమొచ్చిందని?
నా నష్టం వచ్చిందని కాదన్నా, ఈ మధ్య 4-3 సార్లు వచ్చినప్పుడు కూడా నువ్వు ప్రార్థనలోనే మునిగి తేలుతూ ఉండవు.
ఉదయ్, ప్రార్థన చేసుకునేది తప్పేం కాదు, మేము దేవునిలో ఉండం, ప్రార్థన చేసుకుంటుంటాం. బిజినెస్ బిజినెస్సే, ప్రార్థన ప్రార్థనే, నువ్వు దాన్ని తప్పు పట్టకూడదు. నీకు నాకు ఉండేది ఏంది? బిజినెస్.
నేను చెప్పేది
చెప్పు ఉదయ్.
నువ్వేమన్నావు? ప్రార్థన ప్రార్థన, బిజినెస్ బిజినెస్ అన్నావు, అర్థమవుతుందా?
అర్థమైంది.
అర్థమవుతుందా? నీ ప్రార్థన ప్రార్థన అనేది నా కోళ్ళ పారంలో చేయబాకు, అర్థమైందా? ఏమైనా చేసుకుంటే బయట చేసుకో.
అట్టంటే ఉదయ్,
అట్టేదేముందన్నా, నువ్వు పని చేసుకోకుండా కోళ్ళని పట్టించుకోకుండా వాటికి ఫీడింగ్ చేయకుండా ఏం చేయకుండా నువ్వు చేసుకుంటే అట్టయితుంది.
నేను చెప్పేది నువ్వు ఉదయ్, ఇది నేను చూసుకుంటుండా, అది నువ్వు చూస్తుండవు.
రావు
నా దాంట్లో నేను ప్రార్థన చేసుకుంటున్నా ఉదయ్, నీకేం సంబంధం?
నీ దాంట్లో నువ్వు చేసుకో, నేను కాదంటంలే. ఇప్పుడు నిన్న ఎంత ఆదాయం వచ్చిందని మాట్లాడడానికి వచ్చినా, ఎంత ఆదాయం వచ్చినా నువ్వు ఇప్పుడు కూర్చుంటే నేను ప్రార్థన వచ్చి నేను ఎట్లా డిస్టర్బ్ చేయాలి?
అవును ఉదయ్, ఇప్పుడు వచ్చినా కదా కూర్చొని మాట్లాడుకుందాం.
ఎప్పుడు వచ్చినావు? సాయంత్రం చూడు ఎంత అయిందో, 6 అయింది. అట్లా ఎప్పుడు మాట్లాడుకోవాలా?
లే ఉదయ్, ఒక గంట ఖచ్చితంగా ప్రార్థన చేసుకుంటా ఉదయ్.
అవు చేసుకో ఇంటికాడ చేసుకో, నా కాడొద్దు. నా కాడ ఈ భక్తి గీతి ప్రార్థనలు మాట్లాడబాకు.
ఇంటికాడ నేను చేసుకుంటా ఉదయ్. ప్రార్థన ఉదయ్, ప్రార్థన విషయం ఒక్కటి వదిలే.
నాకు అయినా వద్దన్నా, నీ కథలొద్దు, అర్థమవుతుందా?
మన బిజినెస్లో మన నా ఫ్రెండ్షిప్ నీకు తెలుసు కదా, మన ఫ్రెండ్షిప్.
ఏంది నేను ఒకటి చెప్పేది, నేను ఫ్రెండ్షిప్ క్వశ్చన్ చేయటంలే, ఏం క్వశ్చన్ చేయటంలే, చెప్పేది అర్థమవుతుందా? నీ భక్తి గిత్తి పైన పెట్టుకో, పక్కన పెట్టుకో, బిజినెస్ బిజినెస్.
అర్థమవుతుందా?
ప్రార్థన చేసుకుంటే తప్పేం కాదు. దేవుడు నిన్ను ఏదో ఒక రోజు నిన్నే మారుస్తాడు.
మార్చినప్పుడు చూద్దాంలే అన్న.
సర్లే ఉదయ్,
నేను చెప్పింది మనసులో పెట్టుకో.
సర్లే ఉదయ్, ఓకే.
అది సరే అన్నా. అన్నా అన్నా నా నీ ప్రార్థన తర్వాత కదా లేయన్నా, లెక్క చూడాలి. లేయి ముందు లేయన్నా, నీ ప్రార్థన తర్వాత లెక్క తప్పు వస్తుంది 1,00,000 రూపాయలు. ఏంది నువ్వు చేసే? నీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్తే ఏంది మైండ్ పనిచేయటం లేదా ఏంది?
ఏంది ఉదయ్,
1,00,000 రూపాయలు తప్పు వస్తుంది లెక్క.
కూర్చొని లెక్క చూసుకుందాం ఉదయ్.
నువ్వు నేను అన్నీ చూసినా నువ్వు చెప్పేదానికి ఏం లేదు. నువ్వేమో నమ్మకస్తుడు నేను ఇచ్చేసాను. నువ్వు ఈ రకం నువ్వు చాలా ఫాల్తులు చేస్తున్నావు అసలు.
ఉదయ్ కూర్చొని మొత్తం లెక్క చూసుకుందాం, ఎందుకు టెన్షన్ పడతావు?
అన్నా చూసేదేం లేదన్నా, మొత్తం తప్పు వస్తుంది. నేను చెప్తా 1,00,000 రూపాయలు తప్పు వస్తుంది.
సరే 10 నిమిషాల్లో
నేను ఇప్పుడు అంతా క్యాష్ లెక్క పెట్టుకుని వచ్చిన, నేనా పిచ్చోని కాదు.
సరే మనం తర్వాత చూద్దాంలే ఉదయ్.
నువ్వు తర్వాత చూసేది ఏంది?
మంచి ప్రార్థన చేసుకుంటుంటే వచ్చి లేపటం ఇప్పుడేమి, ఒక అర్ధ గంట.
అవు నువ్వు ఎప్పుడు చేసేదేగా ఇది? ఏందన్నా ఇది బిజినెస్ వచ్చి చేసేది ఏంది?
సర్లే ఉదయ్, ఒక అర్ధ గంట ఆగు నేను.
నాకు 1,00,000 రూపాయలు తేడా వస్తుంది, నువ్వు మర్యాద కొట్టి సమాధానం చెప్పు అంతే.
సర్లే ఉదయ్, నేను వస్తాపా. నాకు కూడా తెలియదు ఉదయ్, వచ్చి లెక్క చూద్దాంలే.
తెలియదేందిరా నాకు తెలియదంటావేంది?
ఏం
ఎట్లా తెలియదు ఏంది? 1,00,000 రూపాయలు నువ్వు రోజు లెక్కేసుకుంటున్నావు, ఎందుకు తప్పిపోతుంది నీకు?
మాటలు కొంచెం చూసి రాని ఉదయ్, ఎంత
మాటలు రానిచ్చేది ఏంది? పోయి రానిచ్చేది కాదు. నీ స్థానంలో ఇంకోటి ఉంటే పాటికి శంప పగిలుండేది.
ఏదైనా ఉదయ్ కొంచెం మర్యాదగా మాట్లాడేది నేర్చుకో.
నేను మర్యాదగానే మాట్లాడుతున్నా, నువ్వు మర్యాదగానే సమాధానం చెప్పు. 1,00,000 రూపాయలు సమాధానం చెప్పు.
ఏ కూర్చొని మాట్లాడదాంలే ఉదయ్, మాట్లాడదాంలే.
ఏంది ఏంది కూర్చొని మాట్లాడేది ఏంది అసలు? ఎన్ని రోజులని ఓపిక పట్టాలా? ఏది ఆ తప్పులు ఈ తప్పులు ఏదో ఒకటి చేస్తా.
సర్లే ఉదయ్, నేను వచ్చి నాకు మాట్లాడదాంలే.
ఏంది మాట్లాడేది?
నువ్వు బావదు సరే.
నాకు ఇప్పుడు సమాధానం కావాలా?
ఏంది ఉదయ్ తోస్తావు, ఎందుకు తోస్తావు?
తోచేది కాదన్నా, నాకు లెక్క నువ్వు కూర్చొని చేసే నువ్వేం నాకు తెలియదు అంటాడు చేసేది అన్నా.
కూర్చొని చూద్దాం ఉదయ్, ఎందుకు తోస్తున్నావు నువ్వు? అది పద్ధతి కాదు ఉదయ్ నువ్వు తోయటం.
నాకు అన్నీ కాదన్నా, నువ్వు నాకు సమాధానం చెప్పు మర్యాదగా, నాకు సమాధానం చెప్పు.
ఎట్లా ఉదయ్, కొట్టడం కరెక్ట్ కాదు, కొట్టడం కరెక్ట్ కాదు ఉదయ్ నువ్వు.
ఏ నువ్వేంది కొట్టడం కాదేంది? ఏంది కొట్టడం కాదేంది అసలు?
సర్లే ఉదయ్, ఆడికి వచ్చి నాకు లెక్క చూద్దాం.
నాకు అవన్నీ కాదన్నా, నువ్వు నాకు ఇప్పుడు సమాధానం మర్యాదగా చెప్తేనే నువ్వు చెప్తా.
ఉదయ్ నేను వస్తున్నాపా.
నువ్వు వచ్చేది ఏం లేదు,
ఉదయ్ నేను ఆడి చూసుకుందాంపా మనం.
నువ్వు చూసేది ఏం లేదు. నాకు లెక్క ఇన్నే చెప్పు, నీ లేదంటే నేనే మట్టి పరనొక్కుతా.
చూద్దాంలే ఉదయ్. ఉదయ్
నేను ఇక్కడనే మట్టేస్తాను. నాకు లెక్క చెప్పు, కథలు నాకు వద్దు, కథలు నాకు వద్దు అసలు, కథలు నాకు వద్దు, కథలు వద్దు, కథలు వద్దు, కథలు వద్దన్నా నాకు, కథలు వద్దన్నా, నాకు కథలు వద్దన్నా, నాకు కథలు వద్దన్నా నాకు. నాకు కనుక సాయంత్రం లోపు 1,00,000 రూపాయలు లెక్క చెప్పకపోతే ప్రాణం వదులుతాను, నేను చెప్తున్నావు, గుర్తుపెట్టుకో.
ఏ తిమ్మతన్న, మళ్ళా 1,00,000 రూపాయలు తేడా వస్తుంది. నువ్వు రోజు ఇప్పటికి దరిదాపు 2 సార్లు తేడా ఏం చేస్తున్నావు నాకు అర్థం కావటం లేదు. నువ్వు
కూర్చోన్నా.
కూర్చుండేది కాదు, నాకు ఇప్పుడు కూర్చోవాల్సింది కాదు, కావాల్సింది.
ఏ ఉదయన్న కూర్చో, మనం మాట్లాడదాం.
మొన్న పెడదెబ్బలు తిన్నావు, ఈరోజు ఎన్ని తింటావు నాకు తెలియదు.
ఎందుకు ఉదయ్? సర్లే ఉదయ్ ఇప్పుడు కూర్చో. సరే కూర్చో
నేను కూర్చునేది కాదు, నువ్వు లేయి ముందు, లేయి లేయి, నాకు సమాధానం చెప్పు.
ఉదయ్. ఉదయ్ కూర్చో, కూర్చో ఉదయ్.
నాకు అవన్నీ కాదు సమాధానం. నాకు కూర్చునే నీ మర్యాదలు నాకు అవసరం లే. నీ మర్యాదలు పొయ్యిలో పెట్టుకో.
సరే కూర్చో,
నాకు మర్యాదగా నాకు 1,00,000 రూపాయలు లెక్కట్ట తేడా చెప్పు.
కూర్చో ఉదయ్ ముందు.
నాకైనా అవసరం, నాకు లక్ష తేడా వచ్చింది చెప్పు.
నాకు తెలియదు ఉదయ్, తెలుసుకొని దాన్ని. ఉదయ్
ఏందన్నా చెప్పు.
నాకు తెలియదు ఉదయ్, తెలుసుకొని నీకు నేను చెప్తా కదా ఉదయ్. కూర్చో.
తెలుసుకొని నీకు ఎందుకు ఇచ్చింది కోలపారము?
సర్లే ఉదయ్ కూర్చో, కూర్చో ఉదయ్,
నీకు ఎందుకు ఇచ్చింది? నీతో నాకు మాటలు పని లేదు అసలు. నీతో నాకు మర్యాదగా చెప్పు. నాకు కూర్చునేది కాదు, నాతో నాకు పని లేదు అసలు. నాకు సమాధానం చెప్తావా?
ఉదయ్
నాకు తెలియదు.
కూర్చో, ముందు కూర్చో.
నాకు సమాధానం చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పన్నా, సమాధానం చెప్పు, సమాధానం చెప్పన్నా, నాకు సమాధానం చెప్పు, నాకు సమాధానం చెప్పు.
ఉదయ్ ఉదయ్ ఉండు ఉదయ్. ఉదయ్ కొంచెం కొద్దిగా ఆగు ఉదయ్, నీ కూర్చో, నేను మొత్తం లెక్క చూసి చెప్తా కదా ఉదయ్.
ఏం చేస్తున్నావు ఇన్నాళ్ళు చూడకుండా?
నీకు మొత్తం చూస్తలే ఉదయ్, కూర్చో ఉదయ్,
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చూడకుండా ఏం చేస్తున్నావు? చూడకుండా ఏం చేస్తున్నావు?
కూర్చో ఉదయ్, కూర్చో కూర్చో.
నేను కూర్చోడానికి రాలే, నాకు లెక్క కావాలా. నాకు సమాధానం చెప్పు,
అన్నా మోసనా ప్రైజ్లాడన్నా, ప్రైజ్లాడన్నా.
ఓయ్ ప్రైజ్ లార్డ్ కుమార్, యాడికి పోయినావు ఎన్ని రోజులు?
ఊరికి వెళ్ళాను, అమెరికాకి వెళ్ళాను.
నువ్వు ఈ లెక్కలు ఎన్ని చూడకపోయేసరికి అసలు వాడు ఉదయ్ ఇద్దరం ఎంత గొడవలు ఈరోజు 2-3 రోజుల నుంచి ఒకటేమైన గొడవలు కుమార్.
వాడు అట్లా చేయడం కరెక్ట్ కాదన్నా, ఏదన్నా ఉంటే మాటలతో చూసుకోవాలన్నా.
ఏ ఎట్లా కొట్టిండు అనుకుంటున్నావు? ఆడ మొన్న కొట్టిండు, అక్కడ కొట్టిండు, వాడే మనిషే కాదు. కానీ మనం ఏంటంటే దేవుళ్ళు ఉన్నాం కాబట్టి కుమార్, నేను కొంచెం దేవుణ్ణి ప్రార్థన చేస్తుంటాం వాడిని మనసు మారాలని.
సర్లే మోసన్న, మనం వాని దగ్గరికి వెళ్ళి నిచారంగా మాట్లాడుకుందాం. ఏమన్నా ఉంటే దేవుడే చూసుకుంటాడు.
లెక్కలు అన్ని లెక్కలు కరెక్ట్గానే ఉన్నాయి కదా కుమార్?
మనకు 2 లక్షల దాకా ఆదాయం వచ్చినది వానికి తెలియదు.
ఓ అది వానికి తెలియదు చూడు. సర్లే దేవుడే వాని మనసు దేవుని.
అది మన దేవుడు చేసిన మేలు అట్టుంటుంది.
ఈ 3 రోజులు ఆడిపోయినావు,
చెప్పన్నా, అమెరికా వెళ్ళన్నా వేరే పని ఉంటే.
చాలా గొడవలు అయినాయి కుమార్. అయితే ఇప్పుడు ఆడికి పోయేస్తుండు
అదే అన్న వెకేషన్కి వచ్చిద్దాం వీళ్ళు వీళ్ళిద్దరు మా చెల్లెళ్ళు.
పిల్లలా? ఎప్పుడు చదువుతున్నావమ్మా?
ఏం పేరు నీ పేరు? శివ. వందనాలమ్మా. నీ పేరమ్మా?
Ketura uncle.
కేతూరా. ఏం చదువుతున్నావు?
Sixth class.
6th. వందనాలమ్మా, బాగా చదువుకోండి. కుమారన్న మన ఇద్దరం బాగా దోస్తున్నాం మేము ఇద్దరం. చర్చి కింద వెళ్తున్నారు కదా?
వెళ్తాను.
ఓకేనమ్మా. ఓకే కుమార్, రేపు రా, లెక్కలు చూస్తాను.
సరేనా, వెళ్ళొద్దాం. సరే అన్న.
సరే సరే.
హాయ్ అన్న,
హాయ్ తమ్ముడు, నువ్వేనా మోజెస్ కాడ మొత్తం అకౌంట్ అన్నీ మెయింటైన్ చేసుకునేది?
చెప్పన్నా. నేనన్నా మెయింటైన్ చేసేది మొత్తం. అవును, నేనన్నా మెయింటైన్ చేసేది.
చూడు తమ్ముడు, అతను చాలా మోసం చేస్తున్నాడు, నాకు తెలియక.
లేలేనా, నాకు తెలుసు మొత్తం ఖర్చు అంతా.
ఏం తెలుసు?
ఖర్చు చాలా ఉంది, మెయింటైన్ ఖర్చు ఏంది, తర్వాత కూలీలకు ఇంకా చాలా చాలా ఖర్చులు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ రాసి నేను ఆల్రెడీ మీకు 2 లక్షలు ఫోన్పే చేశాను.
అసలు నాకు ఆ లిస్ట్ ఏది అసలు చేసినావా?
చూసుకోండి ఒకసారి,
ఒక్క నిమిషం చెక్ చేస్తా. నిజమే తమ్ముడు, వచ్చినాయి 2 lakhs వచ్చినాయి.
ఓకేనా?
ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడే ఇందాక 10 నిమిషాలు అయింది అమౌంట్ పడి.
అతను ఏం పొరపాటు లేదన్న, అతను చాలా మంచి వ్యక్తి. నేను అంతా క్యాల్కులేట్ చేసి నీకు 2 లక్షలు వేసాను ఫోన్పే.
అన్నా తమ్ముడు, నేను తొందరపడి చాలా ఇబ్బంది పెట్టినా అన్న అతన్ని.
సర్లేనా, అదేముంది లేనా, మనం దేవుని బట్టి ముందుకెళ్ళాలి.
సరే అన్న, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను పోయి అతనితో మా మోజెస్తో మాట్లాడొస్తా, ఓకేనా?
సరే సరే, సరే సరేనా, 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 ఉంటానా, సరేనా.
మంచి పర్సన్ అసలు, అతన్ని చాలా బాధ పెట్టినాను, ఓకే? ఓకే అన్నా.
కొట్టగాకు ఉదయ్, కొట్టగాకు, నేను చెప్తా.
అన్నా నేనేం కొట్టడానికి రాలేదన్నా, టెన్షన్ పడవాకు. ఆల్రెడీ నీ కాడ పనిచేసే అకౌంటెంట్ మేనేజర్ కుమార్, అతను వచ్చి నాకున్న విషయం అంతా చెప్పిండు.
కుమార్ కుమార్,
ఈరోజు చాలా సంతోషంగా ఉందన్న. అసలు నువ్వు అన్నీ పోగా నేను నిన్ను నమ్మలేదు, కానీ అసలు ఎట్లా చేసినావో నాకు అసలు లక్ష తేడా వచ్చిందని నేను బాధపడుతుంటే 2 లక్షల లాభం వచ్చింది, మళ్ళీ నీకు 2 లక్షల లాభం వచ్చింది, నా అకౌంట్ 2 లక్షలు కుమార్ వేసేపించిండు. చాలా సంతోషంగా ఉందన్న, అసలు నిజంగా చెప్తున్నా
నువ్వు తొందరపడతావు కానీ ఉదయ్, నేను చెప్పినా కదా నీకు.
అన్నా. దయచేసి అన్న చేతులు జోడించి నీకు క్షమాపణ అడుగుతున్నానన్న.
వద్దు ఉదయ్, మనం ఏంటంటే
ఎందుకంటే నేను తొందరపడి, ఇంకొక విషయం ఏంటంటే అన్న, నువ్వు ప్రార్థన చేసుకుంటుంటే కూడా నీ ప్రార్థన ఎగతాళి చేసిన, నీ భక్తిని ఎగతాళి చేసిన దయచేసి క్షమించన్న.
ఉదయ్
ఇంకోటి ఏంటంటే నా దయచేసి నేను ఆ దేవుణ్ణి కూడా ఎక్కిరించిన నా, దయచేసి క్షమించన్నా.
చేతులు మేము కాదు ఉదయ్, దేవుడు గొప్పవాడు, దేవుని నమ్ముకో. మేమేంటంటే దేవుళ్ళు ఉన్నాం కాబట్టి మాకు నువ్వు ఎన్ని అన్నా కానీ మేము తగ్గించుకొని ఈరోజు ఈ స్థితిలో ఉండం.
నిజమేనా, నేను ఎంత కొట్టినా నువ్వు అసలు ఆ తగ్గింపుకే నా మనసు కరిగిపోయిందన్న. నేను కూడా ఖచ్చితంగా నీలాగా బతకాలని, నీలాగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నానన్న. ఈ రోజు నుంచి మన ఆదాయము నీ ద్వారా, నీ భక్తి ద్వారా, అలాగే నీ కుమారు కూడా మంచి అతను భక్తిపరుడు ఉన్నట్టుంది. మన బిజినెస్ ఇంకా దేవుడు పైకి తీసుకుపోతాను నమ్ముతున్నాను.
ఇబ్బంది ఏం లేదు ఉదయ్, సంతోషం, దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్.
నేను కూడా మారుతానన్నా. అన్న ప్రైజ్లాడన్నా, అన్న ప్రైజ్లాడన్నా.
Hi friends,
Hi friends,
Hi friends,
మరొక కొత్త షార్ట్ వీడియోతోటి మీ మధ్యలోకి వచ్చాం. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, చెప్పండి, లైక్ చేయండి,
లైక్ చేయండి,
like చేయండి,
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
మన ఛానల్ ఎవరికైనా తెలియకుంటే మన ఛానల్ని అందరికీ షేర్ చేసి పరిచయం చేయండి. Don't forget to
subscribe.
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 నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.